Stranger things సిరీస్లో Steve Harrington రోల్ మనందరికీ చాలా స్పెషల్. కానీ ఈ రోల్ వచ్చే ముందు joe keery ఎవరో చాలా మందికి తెలియదు. joe keery ఒక సాధారణ మిడిల్ క్లాస్ అమెరికన్ అబ్బాయిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. joe keery nineteen ninety టూలో అమెరికాలో జన్మించాడు. అతని కుటుంబం ఏదో ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది కాదు, ఒక సాధారణ మిడిల్ క్లాస్ అమెరికన్ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచే అతనికి మూవీస్, మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. స్పోర్ట్స్ కంటే స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడం, పాటలు పాడడం, నటించడం అతనికి ఎక్కువ ఆనందం ఇచ్చేవి. స్కూల్ డేస్లో జో థియేటర్, డ్రామాలో పార్టిసిపేట్ చేస్తూ తనలోని అసలైన స్పార్క్ని గుర్తించాడు. అక్కడే అతని యాక్టింగ్ మీద నిజమైన ప్రేమ మొదలైంది. తరువాత కాలేజీ వెళ్ళి థియేటర్ ఆర్ట్స్ చదివాడు. అక్కడ యాక్టింగ్తో పాటు మ్యూజిక్ కూడా నేర్చుకున్నాడు. స్టేజ్ మీద నిలబడి ఆడియన్స్ ముందు నటించడం అతని పర్ఫార్మెన్స్ స్కిల్స్ని మరింత బలపరిచింది. అతని కల స్పష్టంగా ఒకటే, నేను యాక్టర్ కావాలి. కానీ అవకాశాలు చాలా తక్కువ ఉండేవి. ఆడిషన్స్, రిజెక్షన్స్, స్ట్రగుల్స్ అన్నీ అతని ముందు నిలిచాయి. కాలేజీ లైఫ్ కంప్లీట్ అయ్యాక జోకి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఆడిషన్స్ మీద ఆడిషన్స్, సెలెక్షన్స్ కాకపోవడం, చిన్న చిన్న యాడ్స్లో చిన్న రోల్స్, సినిమాల్లో పెద్ద అవకాశాలు రాకపోవడం, ఇవన్నీ జోని మెంటల్లీ టెస్ట్ చేశాయి. కొన్నిసార్లు నేను నిజంగా యాక్టర్ అవుతానా లేక ఇదంతా వదిలేయాలా అనే డౌట్స్ కూడా వచ్చాయి. కానీ ఒక విషయం మాత్రం జో ఎప్పుడు చేయలేదు, గివప్ ఇవ్వలేదు. జో ఎన్నో వర్క్స్ చేసేవాడు. Like
Uh, a paper delivery boy. I took over uh, a neighbor's paper route. I was probably like maybe ten. And then my first real job, yeah, I was working uh, in a restaurant called The Grog. I was a busboy, I was a host, and then I was a waiter eventually.
ఒకరోజు netflix నుండి కొత్త సిరీస్ కోసం ఆడిషన్ కాల్ వచ్చింది. రోల్ హీరో కాదు, లీడ్ కాదు, ఒక చిన్న క్యారెక్టర్ మాత్రమే. జో ఆడిషన్స్కి వెళ్ళాడు. కానీ అక్కడ డైరెక్టర్స్ అతని యాక్టింగ్లో ఏదో స్పెషల్ క్వాలిటీ చూశారు. అలా stranger things సీజన్ వన్లో Steve Harrington రోల్ జోకి దక్కింది. మొదట్లో స్టీవ్ రోల్ చాలా చిన్నదే. క్రియేటర్స్ కూడా అతన్ని పెద్ద క్యారెక్టర్గా ప్లాన్ చేయలేదు. కానీ joe keery ఇచ్చిన న్యాచురల్ ఎనర్జెటిక్ చార్మింగ్ పర్ఫార్మెన్స్ వల్ల ఆడియన్స్కి స్టీవ్ ప్రత్యేకంగా కనెక్ట్ అయ్యాడు. బుల్లీగా మొదలైన స్టీవ్ రోల్ తర్వాత పిల్లల్ని కాపాడే బేబీ సిట్టర్ స్టీవ్గా మారిపోయింది. ప్రతి సీజన్లో స్టీవ్ క్యారెక్టర్ మరింత స్ట్రాంగ్ అవుతూ సైడ్ క్యారెక్టర్ నుంచి ఫ్యాన్ ఫేవరెట్ క్యారెక్టర్గా ఎదిగిపోయింది. జో యాక్టింగ్ మాత్రమే కాదు, మ్యూజిక్ కూడా జోకి పెద్ద passion. యాక్టింగ్లో సక్సెస్ వచ్చినా మ్యూజిక్ మీద ప్రేమను జో ఎప్పుడు వదలలేదు. జో అనే స్టేజ్ నేమ్తో మ్యూజిక్ క్రియేట్ చేస్తూ సాంగ్స్ రిలీజ్ చేశాడు. End of beginning song మీరు వినే ఉంటారు.
ఆ సాంగ్కి మీరు కూడా నాలాగే ఫేవరెట్ అయి ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. స్లోగా కానీ స్ట్రాంగ్ ఇంపాక్ట్తో అతను తన మ్యూజిక్ కెరియర్ని కూడా బిల్డ్ చేసుకున్నాడు. Joe Keery ఇంకా బ్లాక్ బస్టర్ మూవీస్కి లీడ్ యాక్టర్ కాకపోయినా అతని సక్సెస్ కన్సిస్టెన్సీ పవర్ని చూపిస్తుంది. నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఓవర్ నైట్ సక్సెస్ లేకుండా passion, patience, కన్సిస్టెన్సీతో stranger things లో ఐకానిక్ రోల్ సంపాదించాడు. మ్యూజిక్ ఆర్టిస్ట్గా తనకంటూ ఐడెంటిటీ తెచ్చుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్స్ ఆఫ్ ఫ్యాన్స్ని సంపాదించాడు. ఈ కథ మనం ఎందుకు తెలుసుకోవాలంటే, సాధారణ వ్యక్తి అయినా కన్సిస్టెన్సీ, passion, patience ఉంటే ఏదైనా సాధ్యమే. joe keery గురించి మనం చెప్పాల్సింది ఒక్కటే, అతను కేవలం యాక్టర్ మాత్రమే కాదు, ఒక మ్యూజిషియన్, ఒక ఇన్స్పిరేషన్. అతని జీవితం చెప్పే లెసన్ ఏంటంటే, టాలెంట్, లక్ కంటే కన్సిస్టెన్సీ చాలా స్ట్రాంగ్ అని చెప్తుంది. Steve Harrington role fans ఇంత ప్రేమించడానికి కారణం joe keery dedication, ఆడియన్స్తో కనెక్ట్ అయ్యే స్నేహం, cool characterization, heart touching journey ఇవన్నీ కలిసే అతన్ని మెమొరబుల్ చేశాయి. Stranger things end అయినా జో కీరీని ఫ్యాన్స్ ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. మనందరం కూడా జో నుంచి ఒక లెసన్ నేర్చుకోవాలి. Dreams aren't about luck, they are about consistency. నువ్వు నమ్మి పనిచేస్తే ఏదైనా సాధ్యమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.